లక్ష్మీ విహారీల మధ్య ఏదో జరుగుతుందని చారుకేశ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. రాత్రిపూట ఆఫీస్ అయిపోయిన తర్వాత విహారీ, లక్ష్మి ఇద్దరు కారులో వస్తూ ఉన్నప్పుడు లక్ష్మి కాలుకి ఏదో దెబ్బ తగలడంతో విహారీ లక్ష్మి కాలు పట్టుకొని తన గాయాన్ని చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా చారుకేశ ఫోటోలు తీస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి ఒంటరిగా గదిలో ఉండగా చారుకేశ లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఈ ఫోటో గురించి నీ అభిప్రాయం ఏంటి అని ఆ ఫోటోని లక్ష్మికి చూపిస్తూ ఉంటాడు. మీరిద్దరూ ఇంటికి లేట్గా రావడానికి కారణమేంటో, బాత్రూంలో మీరు ఆడుకున్న సరసాలేంటో, వీటన్నిటి గురించి నేను మా పద్మాక్షి వదినకు చెప్పేనా అని చారుకేశ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి వద్దు అని అంటూ ఉంటుంది. అలా నేను ఈ ఫోటో వాళ్ళకి చూపించకుండా ఉండాలి అంటే విహారీతో నువ్వు ఏం సరసాలైతే ఆడుతున్నావో ఈ రోజు నుండి అవన్నీ నాతో పాటు కూడా చేయాలి అని చారుకేశ లక్ష్మిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి అతని మాటలకి బాగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది.